నమస్తే అందరికీ. భోరున వర్షం. ఇంటికి అతిథులు వస్తున్నారు. అనుకోకుండా మా వారి స్నేహితుడు తన భార్యతో కాకినాడ నుంచి హైదరాబాద్ కారులో వెళ్తూ వర్షం ఎక్కువగా కురుస్తూ ఉండడంతో ఈ రాత్రికి మీ ఇంటి దగ్గర ఆగి ఉదయం బయలుదేరుతాం అంటూ నా భర్తకు ఫోన్ చేసి చెప్పడంతో నా గుండెల్లో రాయి పడ్డట్టు అయ్యింది. మేము విజయవాడలో ఉండడం వల్ల ఇంటికి వస్తూ పోయే అతిథులు ఎక్కువే అయినా నేనెప్పుడూ వంట చేయడానికి తడబడలేదు. బంగాళదుంపలు తప్ప ఫ్రిడ్జ్లో ఎలాంటి కూరగాయలు కనబడలేదు. ఈ వర్షం వల్ల బయటకు పంపించి తెప్పించడానికి కూడా అవ్వక వారిద్దరికీ రాత్రికి ఏం వండి పెట్టాలో అర్థం కాలేదు. వారికి సంతృప్తిగా భోజనం పెట్టాలి. ఇప్పుడెలా? నాలో ఒకటే కంగారు. ఇదిగో ముందే చెప్తున్నా, అందరూ వండుకున్నట్టే గుత్తి వంకాయ కూర, కొబ్బరి పచ్చడి, సాంబారు, టమాటా ములక్కాడ అంటూ రొటీన్ కూరలు చేసి వాళ్లకు బోర్ కొట్టించకు. ఏదైనా స్పెషల్గా గుర్తు పెట్టుకునేటట్టు ఒక్క కూరైనా చేశావంటే నీవిచ్చే ఆతిథ్యాన్ని జీవితంలో మర్చిపోలేరు. అలాంటిది ఏదైనా చేసిపెట్టు అంటూ నన్ను చిన్నగా మందలించారు నా భర్త. మహానుభావా, మీరు అవన్నీ చేయమన్నా నేను చేయడానికి సిద్ధంగా లేను. ఇంట్లో కాయగూరలేమీ లేవు. మీరేగా ఉదయం తెమ్మని చెప్తే రేపు తెస్తాలేవే అంటూ వాయిదా వేశారు. ఇప్పుడు వాళ్ళకి నేనేం వండి పెట్టాలో తెలియడం లేదు. పోనీ ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి, ఆమ్లెట్ వేసి బంగాళదుంప వేపుడు, రసం, పెరుగుతో వడ్డించేయనా? మా వారిని అడిగాను. నీ మొహం, ఈరోజు శనివారం మాట మర్చిపోయావా? ఆమ్లెట్లవి ఎలా తింటారని? ఒక పని చేయి, ఆ బంగాళదుంప వేపుడుతో పాటు నువ్వు అప్పుడప్పుడు పెట్టే అల్లం పులుసు పెట్టు అంటూ చిన్న సలహా పడేశారు. నిజమే, ఆయన చెప్పినట్టు అల్లం పులుసు చేస్తే మంచిదనిపించింది. ఈ వర్షాకాలంలో స్పెషల్గా ఉండి వేడివేడి అన్నంలో కారం కారంగా నోటికి ఎంతో రుచిగా ముద్ద దిగిపోయే అల్లం పులుసు పెడితే బాగుంటుందనిపించింది. తలుచుకోగానే నాకు నోరూరింది. ఈ చల్లటి వాతావరణంలో ఒంటికి వేడి కూడా పుట్టి దగ్గు, జలుబు, కఫాలు వంటివి ఉంటే అన్నీ మటుమాయమైపోతాయి కూడా. అనుకున్నదే తడవుగా అల్లం పులుసుతో పాటు కరకరలాడే బంగాళదుంప వేపుడు, గుమ్మడి వడియాలు చేసి పెరుగన్నంలో నంచుకోవడానికి ఉసిరికాయ ఊరగాయ కూడా సీసాలోంచి తీసి సిద్ధం చేసి హమ్మయ్య అనుకున్నాను. ఇంట్లో ఏమీ లేనప్పుడు అనుకోకుండా అతిథులు వస్తున్నారంటే ఎవరైనా ఇలాగే కంగారు పడతారేమో కదా అనిపించింది. అతిథులు రానే వచ్చారు. కుశల ప్రశ్నలు అయ్యాక వాష్రూమ్కెళ్ళి ఫ్రెష్ అయి వచ్చారు. మంచి ఆకలి మీద ఉన్నారేమో, అన్నం వడ్డిస్తాను అనగానే డైనింగ్ హాల్లోకొచ్చి కూర్చున్నారు. నలుగురం ఒకేసారి భోజనాల దగ్గర కూర్చున్నాం. ఏమీ మొహమాటం లేకుండా అల్లం పులుసు మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ గుమ్మడి వడియాలు, బంగాళదుంప వేపుడు నంచుకుంటూ తృప్తిగా తిన్నారు.
చెల్లెమ్మా, ఈ అల్లం పులుసు తింటుంటే చేప ముక్కలు లేకపోయినా చేపల పులుసు తిన్నంత రుచిగా ఉందమ్మా అంటూ మెచ్చుకొని పులుసు ఎలా చేశారో అడిగి తెలుసుకోవే అంటూ వాళ్ళావిడతో అంటుంటే ముసిముసిగా నవ్వుకున్నాను. అవునండి, నేను అదే అనుకున్నాను. పులుసు చాలా బాగుంది. ఎలా పెట్టారో మాకు చెప్తారా అన్నారావిడ. అయ్యో, ఇది పెద్ద కష్టమేమీ కాదు, తప్పకుండా చెప్తాను అంటూ అల్లం పులుసు చేసే విధానం చెప్పేశాను. అయితే ఈసారి నేను ప్రయత్నిస్తాను అన్నారావిడ. వర్షం తగ్గడంతో మర్నాడు ఉదయమే ప్రయాణమై హైదరాబాద్ వెళ్ళిపోయారు. వారం రోజులు తిరగకుండా మా వారికి ఆ స్నేహితుడు ఫోన్ చేసి చెప్పిందేమిటంటే, నేను చెప్పిన అల్లం పులుసుని వాళ్ళ ఆవిడతో పెట్టించుకున్నారంట. చాలా బాగా వచ్చిందంట. మా ఇంటికొచ్చి భోజనం చేసినందుకు మంచి రెసిపీ తెలుసుకున్నామని ఆనందంగా చెప్తూ నాకు thanks చెప్పమన్నారంట. దానితో మా వారికి నేను లోకువైపోయాను. చూసావా, ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే మాంసాహారాలు శాకాహారాలు ఎక్కువ ఎక్కువ చేయనవసరం లేదు. నీకు బాగా వచ్చిన స్పెషల్ ఐటెం ఒక్కటి చేసినా వారికి గుర్తుండిపోయేలా వండమని ఎప్పుడూ అంటూనే ఉంటాను. ఈసారి ఎలాగైతేనేం విన్నావు కాబట్టి నీ అల్లం పులుసు ఎంతగా పేరు మోసిందో చూడు అన్నారు. నా భర్త మాట నిజమైనందుకు అవునండి, రుచి పచి లేకుండా ఎన్నో రకాల కూరలు చేసే కంటే ఒక కూరతోనైనా రుచికరంగా పెడితే అదే పంచామృతంగా తింటారని ఈ అనుకోని అతిథుల్ని చూశాక అర్థమయ్యింది అంటూ నేను తృప్తిపడ్డాను. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.